ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
సెప్టెంబర్ నెల ఇరవై ఆరవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొంచున్నాము. రెండో కొరింథీ ఐదవ అధ్యాయము ఆరవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. వెలిచూపు వల్ల కాదు, విశ్వాసం వల్లనే. దేవుడు మన అభిప్రాయాల ప్రకారం మనం నడుచుకోవాలని ఆశించలేదు. స్వార్థం అలా ప్రేరేపిస్తుంది, సైతాను అలా పురికొల్పుతాడు. అయితే దేవుడు మనలను వాస్తవాలను, అభిప్రాయాలను చూడవద్దని ఆజ్ఞాపిస్తున్నాడు. కేవలం క్రీస్తు అనే వాస్తవంపైనే, ఆయన పూర్తి చేసిన గొప్ప విమోచన కార్యంపైనే దృష్టి ఉంచమంటున్నాడు. ఈ విలువైన వాస్తవాలపై మన దృష్టి ఉంచినప్పుడు, దేవుని మాట చొప్పున వాటిపై మనం నమ్మకం ఉంచితే మన అనుభూతులను, అభిప్రాయాలను దేవుడే సవరిస్తాడు. దేవునిపై నమ్మకం ఉంచడానికి దోహదం చేసే ఆలోచనలను, ఆయనపై నిరీక్షణ ఉంచడానికి ప్రోత్సహించే మానసిక పరిస్థితులను మనలో కలిగించడం దేవుని పని కాదు. ఆయనపై మనం విశ్వాసం కలిగి ఉండేలా దేవుడు మనకు సహాయం చేయడు. దేవుడు మనకెప్పుడు సహాయపడతాడంటే, మన చుట్టూ జరుగుతున్న దాన్ని లెక్క చేయక మనం దేవునిలో నిరీక్షణ ఉంచినప్పుడే, ఆయన వాగ్దానం మీద పూర్తిగా ఆధారపడినప్పుడే విశ్వాసాన్ని బలపరిచే మనస్తత్వాన్ని ఇస్తాడు. ఆయన వాగ్దానాలను నిలబెట్టుకోగలిగిన సమర్థుడు అని మనం ముందుగా నమ్మాలి. ఇలా చెయ్యకుండా మనలో దేవుడిచ్చిన నిశ్చయత రాదు. ప్రతి వ్యక్తికి తగిన సమయంలో తగినంత మోతాదులో ఆయన నిశ్చయతను అనుగ్రహిస్తాడు. మనలోని అభిప్రాయాలను నమ్మడమా లేక దేవునికి సంబంధించిన సత్యాలను నమ్మడమా అనే విషయంలో ఒక నిర్ణయానికి రావాలి. మన అభిప్రాయాలు పడిలేచే సముద్ర కెరటాలంత చంచలమైనవి. దేవుని నిత్య సత్యాలైతే యుగ యుగాలకు స్థిరంగా నిలిచే కొండల్లాంటివి. యేసు ప్రభువు నిన్న నేడు నిరంతరం మారనివాడు. అందాలొలికే ఆయన ముఖం మీద అంధకారం తెరవేసిన ఆయన కృపలో నన్ను ఆదుకుంటాడు. పెను తుఫానులో నావ లంగరై తోడుతుంటాడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం గల దేవ, జీవాధిపతి, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనాలు స్తోత్రాలయ్యా. అయా మేము దృశ్యమైన వాటిని బట్టే మేము విశ్వాసం ఉంచుతాం కానీ ప్రభా, అయా తండ్రి, ఆనాడు పౌలు గారు అన్నట్లుగా వెలుచూపు వలన మాత్రమే కాకుండా విశ్వాసం వలన మేము నడుచుకుంటున్నామని ప్రభా, మేము మా ఆత్మీయ జీవితంలో వెలుచూపు వలన మేము నడుచుకునే వారంగా ఉండకుండేట్లుగా సహాయం చేయండి అయ్యా. విశ్వాసం ద్వారా నీ యందు పూర్తి విశ్వాసం ఉంచి నీ మాటల యందు, నీ వాగ్దానం అందు నీ విశ్వాసం ఉంచడానికి సహాయం చేయండి అయ్యా. అవును తండ్రి, నువ్వు వాగ్దానం ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు అయ్యా. అడిగిన వాటికంటేను ఊహించిన వాటికంటేను అత్యధికంగా చేయి సమర్థుడైన దేవుడు అయ్యా. నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ మేము అలాంటి విశ్వాసంలో కొనసాగే కృప ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దినం ప్రభా అస్వస్థంగా ఉన్న వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అనేకులు ప్రభా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభా, క్యాన్సర్తో బాధపడుతున్నారయ్యా, అయా ఎయిడ్స్తో బాధపడుతున్నారయ్యా, ఊపిరితిత్తుల వ్యాధులతో, కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభా, నడుము నొప్పితో బాధపడుతున్నారు, బీపీ షుగర్లతో బాధపడుతున్నారయ్యా, ఇంకా అలాగిన గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు, ఇంకా ఎన్నో చెప్పుకోలేని రుగ్మతలతో బాధపడుతూ ఉంటుండగా కనికరంగా తండ్రి యేసు క్రీస్తు నామంలో వీరందరికీ స్వస్థత కలుగును గాక అని ప్రార్థిస్తుండగా ప్రభా, అయా నీ యొక్క వాగ్దానం అందు విశ్వాసం ఉంచడానికి ప్రభా, తద్వారా వాళ్ళు స్వస్థత పొందటానికి సహాయం చేయండి అయ్యా. యెహోవా రాఫాగా స్వస్థపరచమని వేడుకొంచు. అలాగున చిన్నల్ని, పెద్దల్ని, మధ్య వయసు స్త్రీల్ని, పురుషుల్ని దీవించండి అయ్యా. అయా అందరు కూడా మంచి ఆయురారోగ్యాలు, బలము, శక్తి దయచండి అయ్యా. అనేకులు జ్వరాలతో బాధపడుతూ ఉంటుండగా కనికరం చూపించే ఆ జ్వరాల నుంచి విడుదల యేసుక్రీస్తు నామములో కలుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేసి ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.